నా మనసుకు నచ్చి చదువుకున్న మణిదీప వర్ణన. శ్రీ మహాలక్ష్మిని, శ్రీ విష్ణుమూర్తిని ఆహ్వానిస్తూ వారి పాదాలతో అందంగా అలంకరించుకున్న పీట. లక్ష్మీ స్వరూపంగా దీపకాంతులలో అందమైన ముగ్గులలో అమ్మకి ఆహ్వానము. పూజ అంటే ఒక మంచి పాజిటివ్ వైబ్స్ని క్రియేట్ చేసి మన మనసుని ఆనందంగా, సంతోషంగా, ఆహ్లాదంగా ఉంచగలిగే ఒక అద్భుతమైన ప్రక్రియ. దీనికోసము స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పరచుకొని ఆనందంగా, సంతోషంగా మనసుని ఉత్సాహపరుస్తూ అద్భుతమైన పూజను ఆచరించే విధానం ఎలాగా, ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ని, ఆధ్యాత్మికతని మన మనసులో ఆరాధించే భావనని కల్పించుకోవడం ఎలాగా. సో పూజల వల్ల స్ట్రెస్ను ఫీల్ అవుతున్న వాళ్ళకు తప్పకుండా ఈ టిప్స్ యూజ్ అవుతాయని ఈ వీడియో చేస్తున్నానండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఫ్రైడే అద్భుతంగా, ప్రశాంతంగా ఒక మంచి పాజిటివ్ వైబ్స్ తోటి చేసుకునే పూజ వ్లాగ్ ఇది. ఇంకా ఈవినింగ్ అయిపోయిందంటే చక్కగా అందమైన ముగ్గులుతో అలంకరించుకొని ఇంటిని ఒక అద్భుతంగా దేవాలయంలాగా మార్చుకుంటాను. అంతే కదా. చాలామంది పూజల విషయంలో స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. సో హడావిడి కంగారు పడుతూ ఉంటారు. మన లైఫ్ స్టైల్ని బట్టి, మన అభిరుచులు అలవాట్లను బట్టి మనము ఎలాగుంటే బాగుంటుంది అనేది నేను ఎలా ఇన్స్పైర్ అయ్యాను. సో ఈ పూజల విషయంలో నా మనసుకు ప్రశాంతంగా ఉంచుకోవడానికి, సో ఒక ఆధ్యాత్మికమైన భావన నా మనసులో రావడం కోసము నేను ఎలాగ క్రియేట్ చేసుకున్నానంటే నా లైఫ్ స్టైల్ని బట్టేసి నేను ఆచరించడం అనేది మొదలు పెట్టుకున్నాను. సో ముఖ్యంగా చెప్పాలంటే ఈ పూజలు, ఈ వ్రతాలు, ఈ పండగల విషయంలో మన పెద్దవాళ్ళు ముఖ్యంగా ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ రావాలంటే ముందుగా ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి. సో పండగల విషయంలో కానీ, నిత్య దీపారాధన చేసుకోవడం కానీ, దేనికన్నా ముఖ్యంగా ఇల్లు నీట్గా ఉండడము, ఇంటి ముందు ఉన్న గుమ్మాలు చక్కగా అందంగా పువ్వులతోటి, ముగ్గులతోటి, బియ్యపు పిండితోటి అలంకరించుకోవడము, అందమైన రంగవల్లులు వేసుకోవడము, సో ఇలాంటివన్నీ పెట్టారు. సో ఇవన్నీ పెట్టడం ద్వారా ఏంటంటే మన కంటి దృష్టి అనేది, చూసే దృష్టి అనేది ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేటివి క్రియేట్ అవుతాయి. ఈ దృష్టి ఎప్పుడైతే అద్భుతమైన అనుభూతిని ఫీల్ అవుతుందో అప్పుడు మైండ్ కూడా రిలాక్స్గా ఉంటుంది. సో ఆ రిలాక్స్మెంట్ మైండ్కి వచ్చినప్పుడు మనము ఏది ఆచరించినా సరే, పూజ అయితే ఏంటి, ఏది ఆచరించినా దానికి ఒక మంచి ఆధ్యాత్మిక భావన అనేది వస్తుంది. సో ఇలాగ ఉండాలంటే ముఖ్యంగా మన ఇంటిని అలాగా క్లీన్గా ఉంచుకోవడము, మన మనసుకు నచ్చినట్టుగా చేసుకోవడము. అందరి ఇల్లులు ఒకేలాగుండవు, అందరికీ ఒకే రకమైన అనుకూలమైన వాతావరణం అయితే ఉండదు. సో ఈ అనుకూలమైన వాతావరణము మన ఇంటిని బట్టి, మన పరిస్థితులను బట్టి ఎలాగున్నాయని ఆలోచించుకోవాలి.
ఏ టైంలో మనము ఆచరించదగిన విధానం ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది అనేది కూడా చూసుకోవాలి. ముఖ్యంగా పూజకి 2 టైమ్స్ అయితే కేటాయించారండి, ఈవినింగ్ టైం, మార్నింగ్ టైం. ఈ మార్నింగ్ టైంలో మనము ప్రశాంతంగా చేసుకోగలిగితే ఆ టైంని యూస్ చేసుకోవడము, లేదంటే ఈవినింగ్ టైంలో మనకి ఎక్కువ టైం స్పెండ్ చేయగలుగుతామని అనుకున్నప్పుడు మన అనుభూతి అనేది, మన ఫీలింగ్ అనేది ప్రశాంతమైన వాతావరణాన్ని క్రియేట్ చేసే విధంగా ఏ టైం ఉంటుందో ఆ టైంలో చేసుకోవడము చాలా మంచిది. ఎక్కువగా ఫ్రైడేస్లో చూడండి, ఫ్రైడే పూజా విధానము కానీ వ్రతాలు కానీ ఆచరించే విధానాన్ని ఈవినింగ్ టైంలోనే పెట్టారు. ఎందుకంటే మార్నింగ్ నుంచి వెళ్ళి ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేటివి ఉంటుంది, ఆధ్యాత్మిక భావనతోటి మనసు అనేది ఉంటుంది. ఈవినింగ్ పూజ చేసుకోవాలనే ఒక అద్భుతమైన అనుభూతితోటి పనులన్నీ చక్కగా చేసుకోవడానికి టైం రిలాక్స్ ఉంటుంది. సో ఇవన్నీ ఉండడం ద్వారా ఏంటంటే మనము ఈవినింగ్ వచ్చేసరికి మనము ఆ భగవంతుడి దగ్గర మనము చేసుకునే పూజకి సత్ఫలితం అనేది లభిస్తుంది. సో ఇలాంటి టైం మేనేజ్మెంట్ అనేది మన ఆచరణని బట్టే ఉంటుంది. ఇంక ఇందులో వచ్చేసి హౌస్ వైఫ్స్కి అయితే ఎలాగైనా చేసుకోవచ్చు. మామూలుగా మనము మార్నింగ్ టైంలో చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈవినింగ్ టైమే అన్ని పనులు చేసుకోవడము, సో ఇల్లు నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవడము, పూజా మందిరంలో పూజకు సంబంధించినవన్నీ సర్ది పెట్టుకోవడము, దీపపు కుందులు కానీ పువ్వులు కానీ అలంకరణకి సంబంధించినవి కానీ అన్నీ అరేంజ్ చేసి పెట్టుకోవడము, సో వంటింటిని క్లీన్ చేసి పెట్టుకోవడము, వీధి గుమ్మం కానీ ఇవన్నీ నీట్గా చేసి పెట్టుకోవడము, ఇదనంతా ఈవినింగ్ టైంలో ఎక్కువ స్పెండ్ చేసుకుంటే ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత పనులన్నీ చక్కగా అయిపోయిన తర్వాత సో మనము ఎంతవరకు టైంని కేటాయించి పూజను ఆచరించగలుగుతామో ఆ టైం అనేది మనకి క్రియేట్ అవుతుంది. లేదు అలాగ చేసుకునే వాతావరణము మనకు లేదు, మన ఇంటి పరిస్థితులు అనుకూలించవు అనుకున్నప్పుడు నిత్య దీపారాధన సింపుల్గా చేసుకొని ఈవినింగ్ టైము ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది అనుకున్నప్పుడు ఈవినింగ్ టైం కూడా స్పెండ్ చేయొచ్చండి. సో ఇలాగా ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేటివి పూజ విషయంలో ఉంటేనే మనకు ఆ పూజకు సంబంధించిన ఫలితం అనేది లభిస్తుంది. సో యూట్యూబ్లో చాలామంది చాలా రకాల పూజలు చెప్తూ ఉంటారు. ఈరోజు ఈ పూజ చేయండి, ఈరోజు ఇది చేయండి, అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ఇన్ని పెట్టాలి, 5 రకాల నైవేద్యాలు చేయాలి, 9 రకాల నైవేద్యాలు చేయాలి, తర్వాత ఎన్నో రకరకాల అలంకరణలు రకరకాలవి అన్నీ చెప్తూ ఉంటారు. వాటిని చూస్తే అలాగ చేసుకోవాలనే అద్భుతమైన అనుభూతి కలుగుతుంది. సో ఇన్స్పిరేషన్గా ఉంటాయి. కాకపోతే ఆచరించే విధానము మనకి వీలవుతుందా లేదా, అలాగ చేయగలుగుతామా లేదా, ఎక్కువగా స్ట్రెస్ని ఫీల్ అవుతామా, సో మనకున్న ఇంటి వాతావరణాన్ని బట్టి మనము హడావిడి కంగారు పడి చేయలేకపోతామా, సో అనుకున్న దానికంటే ఆ పూజల విషయంలో మనము ప్రశాంతమైన వాతావరణాన్ని ఉంచుకోగలుగుతామా లేదా, ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి. సో ఒక ఏదైనా సరే వీడియో చూసినప్పుడు కానీ ఎవరినైనా చూసినప్పుడు కానీ ఇన్స్పైర్ అవ్వడము వేరు. సో వాళ్ళకు తగ్గట్టుగా ఆచరించి వాళ్ళని నడవడికి తగ్గట్టుగా మనము మారాలనుకోవడం కూడా అది మన ఇంటి వాతావరణానికి, మన లైఫ్ స్టైల్కి అనుకూలమైన వాతావరణం ఉంటుందా లేదా అనేది కూడా ఇలాగ ఆలోచించుకోవాలి. సో మీ మనసుకు నచ్చినట్టుగా మీ ఇంటి వాతావరణం ఎలాగుంటుంది, మీకు ఎలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేసుకోగలుగుతారు అనేది కూడా ఆలోచించుకొని ఈ పూజల విషయంలో టైంని కేటాయించుకోవడానికి మీ మనసు సహకరించే టైంని పెట్టుకోండి. అప్పుడు చాలా బాగుంటుంది అనేది అయితే చెప్పాలనుకుంటున్నాను. సో నా విషయానికి వస్తే నాకు ఎర్లీ మార్నింగ్ పండగలప్పుడు అయితే ఎర్లీ మార్నింగ్, ఇంకా ఎర్లీ మార్నింగ్ లేసుకొని ప్రిపరేషన్ చేసుకుంటాను కాబట్టి సో మార్నింగ్ చేసుకోగలుగుతాను. సో ఇలాగ ఫ్రైడేస్ ఇలాగ ఎక్కువ టైము మార్నింగ్ టైం స్పెండ్ చేయలేను కాబట్టి ఈవినింగ్ టైంలో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. సో నా పిల్లలకి, నా భర్తకి సంబంధించిన పనులన్నీ చక్కదిద్దుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళకు తిండికి సంబంధించి, ఫుడ్కి సంబంధించి అన్నీ క్రియేట్ చేసి పెట్టేసి ప్రశాంతమైన టైంని కేటాయించుకునే టైం ఈ ఈవినింగ్ టైం ఉంటుంది కాబట్టి సో ఎప్పుడైనా సరే ఈ ఈవినింగ్ టైం ఎక్కువగా పూజకు స్పెండ్ చేసే అవకాశం నా లైఫ్ స్టైల్కి ఉంది కాబట్టి ఈ టైంలోనే నేను ఎక్కువగా ప్రశాంతమైనగా చేసుకోగలుగుతాను. సో నాకు నచ్చిన మణిదీప వర్ణన చేసుకోవడము, అష్టోత్తర నామాలని చేసుకోవడము, ఇంకా లలిత సహస్రనామం చదువుకోవడము, కుంకుమ అర్చన చేసుకోవడం కానీ ఏ పూజ అయినా సరే ఈ ఈవినింగ్ టైం నాకు వీలవుతుంది కాబట్టి ఈ టైంలోనే చేసుకోగలుగుతానండి. సో మీరు కూడా ఇలాగ ఆలోచించుకుంటే పూజల విషయంలో ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉండదు. సో ఎవరో ఎర్లీ మార్నింగ్ చేస్తున్నారు, కొంతమంది బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తే అద్భుతమైన ఫలితం లభిస్తుంది అని చెప్తూ ఉంటారు. సో బ్రాహ్మీ ముహూర్తంలో చేసుకునే అవకాశం మనకు ఉంటుందా లేదా, మన ఇంటి వాతావరణం ఉంటుందా లేదా, సో మన లైఫ్ స్టైల్కి అది సూట్ అవుతుందా లేదా అనేది కూడా ఆలోచించుకోవాలి. ఏదైనా సరే మనము ఒకేసారి ఆచరిద్దాము, ఒకేసారి మారిపోదాము అంటే మాత్రం కాదు. సో మారాలి అంటే చాలా టైం పడుతుంది. ఇలాంటి అభిరుచులు, ఇలా ఎర్లీ మార్నింగ్ లేవడము, ఇలాగా ఈ పూజలను ఆచరించడము చిన్నప్పటి నుంచి నాకు అలవాటు ఉంది కాబట్టి సో నాకు ఏది మంచిది, ఏది చెడు, ఏది ఎలాగ చేసుకోవాలి, సో ఏది ఎక్కువగా ఎలా చేస్తే ఫలితం లభిస్తుంది అనే ఆలోచన, అవగాహన ఉంది. సో చాలామంది పెద్దవాళ్ళు చెప్పిన వాటిని కూడా చూస్తూ ఉంటాను, వీడియోస్ని చూస్తూ ఉంటాను. సో అలంకరణ విషయానికి వస్తే ఎవరైనా చక్కటి అలంకరణ చేస్తే దాని నుంచి ఇన్స్పైర్ అవుతాను. ఇలాగ ప్రతి ఒక్కటి చూసుకొని అది నా లైఫ్ స్టైల్కి సూట్ అవుతుందా లేదా, సో నాకు అందుబాటులో ఉందా లేదా అనేది కూడా ఆలోచించుకొని, ఉదాహరణకి పూజలప్పుడు చాలా అద్భుతమైన అలంకరణ చేసుకోవాలనిపిస్తుంది. సో అలా చేసుకోవాలంటే సో నాకు ఫైనాన్షియల్ బడ్జెట్లో నాకు అనుకున్న విధంగా క్రియేట్ చేసుకోగలుగుతానా కూడా ఆలోచించుకుంటాను. ఇలా ప్రతి ఒక్కటి ఆలోచించుకొని వీలైనంత మట్టుకు ఇన్స్పిరేషన్గా తీసుకుంటాను. సో నా లైఫ్ స్టైల్కి తగ్గట్టుగా చేసుకుంటాను. నా మనసు ప్రశాంతంగా ఉండడానికి చూసుకుంటాను. సో ఇవన్నీ చేసుకొని ప్రశాంతమైన అద్భుతమైన అనుభూతి అయితే నేను ఫీల్ అవుతాను. ఇలా చేయడం ద్వారా ఏంటంటే మనకి ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేటివి క్రియేట్ అవుతుంది. మన లైఫ్ స్టైల్లో ఈ పూజ అనేది ఒక గొప్ప మార్పును తీసుకొస్తుంది. అలాగా ఉండాలి అంటే సో మీ లైఫ్ స్టైల్ ఎలాగుంటుంది, మీ ఆచరించే విధానాన్ని ఎలాగ మోడల్ చేసుకోవాలనుకుంటున్నారో ఆలోచించుకుని ఒక స్టెప్ వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదైతే ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నానండి. ఇంకా ఎవ్రీ డే ఎవ్రీ టైం ఇలాగే ఒకే విధంగా చేసుకుంటాను. ఇందులో మార్పు వచ్చేసి ముగ్గులు మారిపోతూ ఉంటాయి, సో పూలు మారుతూ ఉంటాయి, అండ్ నెక్స్ట్ దీపాలు మారుతూ ఉంటాయి. అంటే రకరకాల దీపాలు పెట్టుకోవడము ఇలాంటివి అయితే మారుతూ ఉంటాయి. మిగతాదంతా ఒకే విధంగా ఉంటుందండి. ఎందుకోసం అంటే సో ఈ పూజల విషయంలో, ఫెస్టివల్స్ విషయంలో మా పెద్దవాళ్ళు ఆచరించిన విధి విధానాలు కానీ, వాళ్ళ ద్వారా నుంచి వచ్చిన విగ్రహారాధన కానీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సో ఒక సిస్టమేటిక్గా ఉంటుంది నా పూజ విషయానికి వస్తే. సో ఇలా ఆచరించడం ద్వారా ఏంటంటే మనకు ఒక మంచి ఫలితం అయితే వస్తుంది. సో మనం ఆచరించేది భావితరాలకు అంటే మన పిల్లలకు మంచి చేకూర్చాలి అంటారు కదా, సో ఆ విధానాన్ని ఎక్కువ ఫాలో అవుతూ ఉంటాను. ఇలాగ ఆలోచిస్తూ ఉంటాను. ప్రతి పూజలోనూ మనకి అద్భుతమైన విధానాన్ని అయితే పెట్టారండి. ప్రతి ఒక్కరూ ఆచరించదగిన విధానమే ఉంటుంది, ప్రతి ఒక్క ఇల్లాలు చేయదగిన విధానమే ఉంటుంది. శ్రీ మహాలక్ష్మికి ఇష్టమైన ఇల్లాలు అంటే ఎవరు అంటే తన ఇంటిని చక్కదిద్దుకునే ఇల్లాలు, తర్వాత తన భర్త పిల్లలని తన సపరివారాలని చక్కగా చూసుకునే ఇల్లాలు, ఎప్పుడూ మనసు ప్రశాంతంగా ఉండి ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ తోటి తన మైండ్ రిలాక్స్గా ఉంచుకొని ఎదుటి వారి పట్ల ఒక అద్భుతమైన భావనతో ఉండడము, ఈర్ష ద్వేషాలు ఇలాంటివి లేని ఇల్లాలు శ్రీ మహాలక్ష్మికి ఇష్టమైన ఇల్లాలన్నమాట. ఇలాగా ఉండడం ద్వారా మనకి సత్ఫలితం లభిస్తుంది. శ్రీ మహాలక్ష్మి ఇంట్లో ఉండడం అంటే కోట్లు కురిపించే సంపద ఇంట్లో ఉండడం కాదు, కోట్ల కంటే విలువైన అద్భుతమైన విలువలతో కూడిన జీవితాన్ని మనం అనుభవిస్తున్నామా లేదా, సో మన సమస్యలకు పరిష్కారాన్ని వెతుక్కోవడం కోసము ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధిస్తున్నామా లేదా అనేది చూసుకోవాలి. సో ఇదైతే ఇన్స్పైర్ అయిన విషయాలైతే మా అత్త గారి ద్వారా కానీ పెద్దవాళ్ళు చెప్పిన విధానం కాబట్టి కానీ ఇలాగే ఇన్స్పైర్ అయ్యి ఇలాగే ఆచరిస్తున్నాను. ఎప్పుడు ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే ఉంటాయండి నా లైఫ్లో, నా పూజ విషయంలో. సో దానికి టైం మేనేజ్మెంట్ చేసుకొని లైఫ్ని ఇలాగా తీర్చిదిద్దుకున్నాను.
నాకున్న టైం, నాకున్న పనిని బట్టి. సో మీరు కూడా ఇలాంటి మంచి వైబ్రేషన్స్ కావాలి అంటే మీ ఇంటి వాతావరణాన్ని బట్టి మీకు నచ్చిన టైంలో చక్కగా భగవంతుడి దగ్గర స్పెండ్ చేయండి, హ్యాపీగా ఉండండి. ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వకండి. పూజల విషయంలో ఉన్న దాంట్లో తృప్తిగా చేసుకోండి. ఉన్న దాంట్లో మీ మనసుకు నచ్చినట్టుగా ఏదైతే చదవాలనుకుంటున్నారో, ఏదైతే అమ్మవారికి చెయ్యాలనుకుంటున్నారో అది మనస్ఫూర్తిగా ఆచరించండి. అప్పుడు మీ మైండ్ రిలాక్స్ అవుతుంది, మంచి మోటివేషనల్గా ఉంటుంది, మీ లైఫ్ చాలా బాగుంటుందండి. ఇదైతే చెప్పాలనుకుంటున్నాను. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత 12 గంటల వరకు ఇలా దీపారాధన ఉంటే భలే బాగా అనిపిస్తుంది నాకు. ఇంకా నైట్ ఈ పూజ అయిపోయిన తర్వాత ఒక మంచి ఆధ్యాత్మిక భావన అయితే వస్తుంది. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను స్పెండ్ చేసే టైం అంతా నాకు ఒక మంచి బూస్టప్గా, ఎనర్జీగా ఉంటుంది ఈ పూజ చేసుకోవడానికి. సో ఇలాగైతే చేసుకుంటానండి. సో మీ లైఫ్ స్టైల్ కూడా బాగుండాలి, పూజల విషయంలో స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఉండాలంటే మీరు ప్రతి ఒక్క వీడియోస్ చూసినా, ఏది చూసినా, ఎవరి ద్వారానైనా సరే ఇన్స్పైర్ అవ్వండి. ఇన్స్పైర్ అయ్యి మీ లైఫ్ స్టైల్కి తగ్గట్టుగా మార్చుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు కొత్తగా ఉంటుంది, మీ మనసు చాలా ప్రశాంతమంగా ఫీల్ అవుతుందని అయితే చెప్పాలనుకుంటున్నాను. సో ఈ వీడియోలో అయితే ఇది చెప్పాలనుకుంటున్నానండి. మీకు ఎలా కనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. ప్రతి ఒక్కరూ స్ట్రెస్గా ఫీల్ అవ్వకుండా చక్కటి లైఫ్ స్టైల్ని అలవాటు చేసుకోండి, చక్కగా పూజ చేసుకోండి, మీ లైఫ్ స్టైల్ని బాగా ఉండడానికి ట్రై చేయండి. ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని క్రియేట్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.